నా వీడియోలోకి స్వాగతం. నేను అమ్మపై కొన్ని పద్యాలు రాశాను. ఇంతకుముందు రైతుపై, పిల్లలపై రాసిన పద్యాలు మీరు ఆదరించారు, ఇష్టపడ్డారు. అట్లాగే అమ్మపై రాసిన పద్యాలను కూడా ఇష్టపడతారని ఆశిస్తున్నాను. ఇక అమ్మ అనేది ఎవరికైనా ఒక గొప్ప అనుభూతి. ఏ స్థాయి వాళ్ళైనా అమ్మ ప్రేమను ఇష్టపడుతూ అమ్మ అంటే ఒక గొప్ప అనుభూతిని కలిగి ఉంటారు. ఎందుకంటే అమ్మ పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది, ఎంతో ప్రేమ కురిపిస్తుంది, అవసరమైతే ఎంతటి వారినైనా ఎదిరిస్తుంది. ఇట్లాంటి విషయాలు నా పద్యాలు చెప్పడానికి ప్రయత్నించాను. ఇక ఇవాళటి పద్యం ఉత్పలమాల పద్యం. ఈ పద్యం మీకు ఇష్టమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పద్యం విందామా? శాంతము ప్రేమయోర్పు కవచంబుగ సాకును బిడ్డలన్, శాంతము ప్రేమయోర్పు కవచంబుగ సాకును బిడ్డలన్, తన స్వంతము కోసమింతయు విచారము సేయదు, ధైర్యశాలి తా చింతిలదింతయున్, ధైర్యశాలి తా చింతిలదింతయున్, తనుజ చింతలు బాపును నేర్పుతోడు తన్, పంతము బూనదెప్పుడెడబాయక కాచును అమ్మ సర్వమై, పంతము బూనదు ఎప్పుడెడబాయక కాచును అమ్మ సర్వమై, అమ్మ సర్వమై. Thank you.